తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్సీ, ఇప్పుడు ఏదో ఒక కార్పొరేషన్కి చైర్మన్గా ఉన్న దీపక్ రెడ్డి గారు, ఆయన మళ్ళీ తెలుగుదేశం పార్టీకి నేషనల్ స్పోక్స్ పర్సన్ కూడా, నేషనల్ మీడియాలో కూడా మాట్లాడుతుంటాడు, స్టేట్ మీడియాలో మాట్లాడుతుంటారు. సో అలాంటి వ్యక్తి ఈ మధ్య ఐఏఎస్ ఆఫీసర్ల మీద చాలా తీవ్రమైన ఆరోపణలు చేశారు. ఐఏఎస్ వ్యవస్థ మీద తీవ్రమైన ఆరోపణలు చేశారు. అసలు ఈ ఐఏఎస్ వ్యవస్థ అనేది ఉండకూడదని మాట్లాడారు. సరే, దానికి కారణాలు ఆయన రకరకాలుగా ఆయన అనుభవంలో ఉన్న కారణాలు చెప్పారు. ఒకటి, ఏదో ఎవరికో అన్యాయం జరిగితే ఆ అన్యాయం జరిగిన వాళ్ళకి ఏదో న్యాయం చేయమంటే ఐఏఎస్ అక్కడ న్యాయం చేయలేదు, కలెక్టర్ న్యాయం చేయలేదు ఒకటి. రెండోది ఇంకోటి కూడా అలాంటిదే. తర్వాత మూడోది ఏంటంటే ఈయనకి ఈయన గత పది పది నెలల్లో పన్నెండు నెలల్లో పదమూడు నెలల్లో ఏదో ఈ చైర్మన్ అయిన తర్వాత అంతకాలం నుంచి కూడా ఈయనకి శాలరీ రావాల్సి ఉంది. ఆ శాలరీ నుంచి ఇప్పుడు దాకా రిలీజ్ చేయలేదు. ఏదో దాంట్లో ఆ ఫైల్లో ఏదో చిన్న టెక్నికల్ మిస్టేక్ ఉందని చెప్పి ఇప్పటిదాకా చేయలేదు. అంటే ఒక ఫైల్ని క్లియర్ చేయలేని వాళ్ళు అసలు ప్రిన్సిపల్ సెక్రటరీలుగా ఎందుకని చెప్పి ప్రిన్సిపల్ సెక్రటరీ స్థాయి దాకా కూడా ఆయన అందరి మీద ఆరోపణలు చేశాడు. అది మాత్రమే కాకుండా గతంలోనూ చంద్రబాబు నాయుడు గారిని ఐఏఎస్ వ్యవస్థే తప్పుదారి పట్టించింది, ఆయన ఓడిపోవడానికి కారణమైంది. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి కూడా అదే ఐఏఎస్ వ్యవస్థ కారణమైంది. ఇప్పుడు కూడా అదే ఐఏఎస్ వ్యవస్థ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారికి వాస్తవాలు తెలియకుండా, రాష్ట్రంలో ఏం జరుగుతున్నాయని వాస్తవాలు తెలియకుండా తప్పుదారి పట్టించే కార్యక్రమాలు చేస్తున్నారు అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. సో ఇన్ని ఆరోపణలు అధికార పార్టీలో ఉన్న వ్యక్తి, పవర్లో ఉన్న వ్యక్తి, అది కూడా అధికార పార్టీలో ఉండటం మాత్రమే కాకుండా అధికారిక పదవుల్లో ఉన్న వ్యక్తి మాట్లాడటం ఏదైతే ఉందో ఇది చాలా సీరియస్గా తీసుకోవాల్సిన విషయం. అంటే అయితే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి పరిపాలన చేత కావట్లేదు, ఈ ఐఏఎస్లతో పని చేయించుకోవడం తెలియట్లేదు అనేది ఒకటి. లేదంటే నిజంగా ఏమైనా ఐఏఎస్ల వ్యవస్థ అనేది లేకుండా చేయడానికి తెలుగుదేశం పార్టీ ఏమైనా ప్రయత్నం చేస్తుందా అనేది రెండు. ఈ రెండిట్లో ఏది జరుగుతుంది అనేది, ఏది జరిగే అవకాశం ఉంది, దాని దేనికోసం వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారన్నది ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అందరూ కూడా ఆలోచించాలి. ఒకవేళ ఐఏఎస్ వ్యవస్థ లేకుండా చేద్దామని తెలుగుదేశం పార్టీ ప్రయత్నిస్తూ ఉన్నట్లయితే దీని మీద అసలు కేంద్ర ప్రభుత్వమే దీని మీద సీరియస్గా దీని మీద ఆలోచించాలి, ఏంటి ఏం జరుగుతుంది ఏంటనేది. లేదు ఐఏఎస్ వ్యవస్థ మీద బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారా తెలుగుదేశం పార్టీ వాళ్ళు అనేది రెండోది. అది కాకుండా ఇది కాకుండా నిజంగానే ఐఏఎస్ వ్యవస్థ అనేది ఈరోజు ముఖ్యమంత్రినే భ్రష్టు పక్కదారి పట్టిస్తోందంటే, అంటే ముఖ్యమంత్రి గారు ఐఏఎస్ వ్యవస్థ చేతుల్లో ఇప్పుడు కీలుబొమ్మగా మారిపోయారా?
వాళ్ళు ఏది చెప్తే అదే వింటున్నారా? వాళ్ళు ఏది చెప్తే అదే చూస్తున్నారు? వాళ్ళు ఏం చూపిస్తే అదే చూస్తున్నారు? వాళ్ళు ఏది చెప్తే అదే వింటున్నారా? వాస్తవ పరిస్థితులు తెలుసుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేయట్లేదా? ఎందుకంటే ఇప్పుడు ఇది ఏది జరిగినా కూడా ప్రభుత్వ పరంగా ఈ కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయిపోయినట్టే లెక్క. ఐఏఎస్లతో పని చేయించుకోలేకపోయినా ఐఏఎస్లు చెప్పిన మాటలు వింటూ వాళ్ళు చూపించిందే చూస్తూ అవే కళ్ళగంతలుగా కట్టుకుని పరిపాలన చేసిన కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఫెయిల్ అయిపోయినట్టు లెక్క. ఒకవేళ ఐఏఎస్లు పక్కదారి పట్టించే కార్యక్రమాలు చేస్తుంటే వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోవడం, లేదంటే ఇప్పుడు దీపక్ రెడ్డి గారి ఫైల్ మాత్రం క్లియర్ చేయలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళ మీద చర్యలు తీసుకోలేకపోవడం, లేదంటే ఏదైనా ప్రభు ప్రజలకు చేయవలసిన కార్యక్రమాలు ఉంటే ఆ ఫైల్స్ కూడా క్లియర్ చేయని ఐఏఎస్ మీద చర్యలు తీసుకోలేకపోవడం, ఇవన్నీ జరుగుతుంటే కూడా ముఖ్యమంత్రి గారు ఫెయిల్ అయిపోయినట్టు లెక్క, కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయిపోయినట్టు లెక్క. సో యాతావాత వీళ్ళు ఏం చెప్తున్నారంటే మేము మా ప్రభుత్వంగా మేము ఫెయిల్ అయిపోయాము, ఐఏఎస్ల చేతులు కీలుబొమ్మలుగా మారిపోయాం, లేదంటే ఐఏఎస్ల మీద చర్యలు తీసుకోలేని చేతకాని ప్రభుత్వంగా మారిపోయామని చెప్పి అధికారికంగా అధికార పార్టీ, అధికారంలో ఉన్న పార్టీ, అధికారంలో ఉన్న ఒక వ్యక్తి, పైగా spokes person, national spokes person అయిన ఆయన చెప్తున్నాడు. ఇది కాకుండా మొన్న ఈ మధ్య ఐఏఎస్లో ఐపీఎస్లో ఉన్న మీటింగ్లో స్వయంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, మీరేదో బాగా పరిపాలన చేస్తున్నాం అనుకుంటున్నారు, మీ పరిపాలన మీద రాజకీయంగా మేం చేసే మా పరిపాలన మీద ప్రజల్లో ఏమాత్రం సాటిస్ఫాక్షన్ లేదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కొండబద్దలు కొట్టారు. అంటే అక్కడ ఆయన మనం ఫెయిల్ అయిపోయామని చెప్పాడు. ఆయన ఏదైతే ఫెయిల్ అయిపోయామని చెప్పారో దానికి ఇప్పుడు అనుగుణంగా ఈయన కూడా అసలు మా ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది ఈ రెండేళ్లలో అన్నట్లాగే ఆయన చెప్పిన మాటలన్నీ కూడా అందరికీ అలాగే అర్థమయ్యేలాగా ఉన్నాయి పరిస్థితి. సరే, ఆయన చెప్పిన ఉద్దేశం వేరు, కానీ వాస్తవంగా చూస్తూ అంటే ఆయన ఆయన చేసిన ఎలిగేషన్స్ అన్నీ కూడా కరెక్ట్ అయ్యి ఉంటే ప్రభుత్వం ఫెయిల్ అయిపోయిందనే లెక్క. అంటే ఓవరాల్గా ముఖ్యమంత్రి గారు మాట్లాడినా, ఈ దీపక్ రెడ్డి గారు మాట్లాడినా ప్రజల్లో ఏమాత్రం కూటమి ప్రభుత్వం మీద సాటిస్ఫాక్షన్ లేదు, కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది ఈ పద్దెనిమిది నెలల్లో పంతొమ్మిది నెలల్లో అన్నది స్పష్టమవుతుంది. మరి ఇప్పుడు రాబోయే రోజుల్లో అయినా దీపక్ రెడ్డి గారు మాట్లాడిన దాన్ని బట్టి ఐఏఎస్ల మీద చర్యలు తీసుకుంటారా, లేదా అసలు అధికారంలో ఉండి నువ్వు స్పోక్స్ పర్సన్గా ఉండి నువ్వు ఇలా ఎలా మాట్లాడతావు అని దీపక్ రెడ్డి గారి మీద చర్యలు తీసుకుంటారా? ఎందుకంటే దీపక్ రెడ్డి గారి మీద చర్యలు తీసుకునే అవకాశాలు అయితే కనిపించట్లేదు. ఎందుకంటే నేషనల్ మీడియాలో తెలుగుదేశం పార్టీకి చాలా బ్యాడ్ వచ్చే కార్యక్రమం జరిగినా కూడా అది లో లోకేష్ గారి పేరుని అనవసరంగా ఒక విషయంలో లాగి ఆ ఇండిగో వ్యవహారంలో రామ్మోహన్ నాయుడు గారిని సమర్థించే ప్రయత్నంలో లోకేష్ గారిని లాగి నేషనల్ మీడియాలో లోకేష్ గారి మీద కూడా నేషనల్ మీడియా మొత్తం దుమ్మెత్తిపోసే కార్యక్రమం జరగడానికి కారణం ఇండైరెక్ట్గా ఈ దీపక్ రెడ్డి గారు అయ్యారు. ఇప్పుడు ఐఏఎస్ల మీద ఈయన ఆరోపణలు చేశారు. సో అప్పుడు చర్యలు తీసుకోలేదు, ఇప్పుడు ఆయన మాట్లాడి దాదాపు మూడు నాలుగు రోజుల పైన అయిపోయింది, ఆయన ఇప్పటికీ చర్యలు తీసుకోవట్లేదు. అంటే ఆయన మీద చర్యలు తీసుకుంటే మేము కరెక్ట్గా ఉన్నాము, అతను కరెక్ట్ మాట్లాడలేదు అనేది అర్థం వస్తుంది. ఇప్పుడు ఆయన మీద చర్యలు తీసుకోలేదు అంటే ఎస్, ఆయన మాట్లాడిన ప్రతి ఒక్క మాట వాస్తవమే, మేము ఫెయిల్ అయిపోయాం, ఐఏఎస్లు ఏం చెప్తే అది నడుస్తున్నాం, అలా నడుస్తున్నాం అని ముఖ్యమంత్రి గారు ఒప్పుకున్నట్ట, లేదా ఉంటే ముఖ్య ముఖ్యమంత్రిని వాళ్ళు ఐఏఎస్లు తప్పుదోవ పట్టించే కార్యక్రమం చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకునే సాహసం చేయలేకపోతున్నాం, చేతకంతంతో ఉన్నాము ఈ ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి గారు ఒప్పుకున్నట్ట, ఏదేమనేది ప్రజలే నిర్ణయించుకో.